తారకాసురుని బలమేంటి? దేవతలు ఎందుకు భయపడ్డారు? ఆ రాక్షస సంహారానికి సంకల్పం ఎలా జరిగింది? అద్భుత కథనమే శ్రీ సుబ్రహ్మణ్య స్వామి జన్మ రహస్యం, తారకాసుర సంహారానికి దైవ సంకల్పం. లోకాలనంతా భయాందోళనలో ముంచేస్తాడు తారకాసురుడు అనే రాక్షసుడు. దేవతలందరూ కలిసి యుద్ధం చేసినా తారకాసురుణ్ణి జయించలేకపోతూ ఉంటారు. ఎందుకంటే తారకాసురుడు బ్రహ్మ నుండి ఒక ప్రత్యేక వరం పొందినవాడై ఉంటాడు. తనకు మృత్యువే లేదని, ఒకవేళ మృత్యువంటూ సంభవిస్తే అది శివుని పుత్రుడి చేత మాత్రమే అనే వరం పొందినవాడై ఉంటాడు. ఇలా ఉండగా శివుడు సతీ సమేతుడయ్యే సమయానికే హిమాలయాల్లో ధ్యాననందే ఉంటాడు. పార్వతీదేవి అనేక యోగ తపస్సులతో శివుని అనుగ్రహం పొందినా వారి వివాహానంతరం శివుడు తిరిగి లోతైన ధ్యానంలోకి వెళ్లిపోవడం జరుగుతుంది. దీంతో దేవతలు తీవ్ర ఆందోళనకు గురైపోతారు. అందుకే ఈ వర గర్వంతో విర్రవీగిపోతూ ఉంటాడు తారకాసురుడు. దేవతలను అడుగడుగునా పీడిస్తూ ఉంటాడు. దీంతో దేవలోకం ఆందోళన చెందుతుంది. బ్రహ్మ వద్దకు పరుగులు తీస్తుంది. బ్రహ్మను సమీపించిన ఇంద్రాది దేవతలు, ప్రభు, తారకాసురుడు ఎంతో అహంకారంతో హింసిస్తున్నాడు. మా సైన్యాలు కూడా అతని ముందు నిలబడలేకపోతున్నాయి అని వాపోతాడు ఇంద్రుడు. అగ్నిదేవుడు కూడా దీంతో శృతి కలుపుతాడు. బ్రహ్మదేవ, తారకాసురుని శరీరం అగ్నికి కూడా అజేయంగా అయిపోతోంది. బ్రహ్మ వరం కారణంగా మేం కూడా ఏమీ చేయలేకపోతున్నాం అని వాపోతాడు అగ్ని. దీంతో వాయుదేవుడు కూడా, బ్రహ్మదేవ, లోకమంతా భయపడుతోంది. ఇలా ఉంటే ధర్మం నాశనమైపోతుంది అంటూ వాయుదేవుడు బ్రహ్మకు విషన్న హృదయంతో విన్నవిస్తాడు. అప్పుడు బ్రహ్మదేవుడు సకల దేవతలను ఉద్దేశించి ఈ విధంగా సంభాషిస్తాడు. దేవతలారా, తారకాసురుడు నన్ను సంప్రాప్తించి ఒక ప్రత్యేక వరాన్ని పొందాడు. అతన్ని సంహరించగలిగేది ఒక్క శివపుత్రుడు మాత్రమే. దీంతో సభలో నిశ్శబ్దమైపోతుంది. ప్రభు, శివుడు దీర్ఘకాలంగా ధ్యానంలో ఉన్నాడు. పార్వతీదేవి తపస్సు చేసినా ఆయన ధ్యానం వీడడం లేదు. మరి పుత్రావతారం ఎలా అంటూ ఇంద్రుడు ప్రశ్నిస్తాడు బ్రహ్మదేవుడు. అప్పుడు విష్ణువు, దేవతలారా, ధర్మరక్షణ కోసం శివుని ధ్యానాన్ని భంగం చేయడం తప్ప మరే మార్గము లేదు. అందుకే మన్మధుని ద్వారా ధ్యాన భంగం చేయాలి. దీంతో ఎక్కడో మూలన ఉన్న మన్మధుడు, ఇంద్రదేవ, శివుడు రుద్రరూపం. ఆయన ధ్యానాన్ని భంగపరచడం అంటే ప్రళయాన్ని ఆహ్వానించడం వంటిదే. మన్మథ, నువ్వు మాత్రమే చేయగలిగిన పని ఇది. లోకాలు నీ చేతుల మీదే ఉన్నాయి. నీ యత్నం దేవకార్యానికి దోహదమవుతుంది. ప్రయత్నించు లోకం కోసం అంటూ ప్రేరేపిస్తాడు శ్రీ మహావిష్ణువు మన్మధుడు. సరే స్వామి, ధర్మం కోసం ప్రాణాలైనా అర్పిస్తాను. అలా సకల దేవతల సూచనతో మన్మధుడు శివుని ధ్యానభంగం చేసేందుకు ప్రయత్నిస్తాడు. అది వసంత శిబిరం. పుష్ప బాణాలు, మదన శక్తులు ప్రయోగించడం జరుగుతుంది శివుని పరిసరాలు. హిమాలయాల మధ్యలో శివుడు గంభీర వదనంతో ఆసీనులై ఉంటారు. మన్మధుడు వసంత దేవునితో కలిసి ఆ ప్రదేశానికి చేరుకుంటాడు. పుష్పాలతో నిండిన వసంత సమీరం శివుని చుట్టూ తేలికగా ప్రవహిస్తూ ఉంటుంది. పుష్ప బాణం ధ్యానాన్ని కదిలించాలని భావించి.